ప్రభువు పేరిట మీ అందరికీ షలోం. ఈరోజు దేవుని వాగ్దానము: దుఃఖపడువారు ధన్యులు, వారు ఓదార్చబడుదురు. మత్తయి సువార్త 5వ అధ్యాయము 4వ వచనం. ప్రియ సహోదరి సహోదరులారా, ఈరోజు ఈ వాక్యము వినుచున్న మీ అందరికీ మన ప్రియ రక్షకుడైన యేసు క్రీస్తు నామమున ఈ నూతన దినపు శుభములను వందనములను తెలియజేయుచున్నాను. ప్రియులారా, ఈరోజు ఈ వాక్యము వినుచున్న మీకు దేవుడు ఆదరణకర్తగా ఉండి మిమ్మల్ని ఆదరించాలని ఆయన మీ పట్ల కోరుచున్నాడు. అందుకే బైబిల్ ఏమంటుందో చూడండి. దుఃఖపడువారు ధన్యులు, వారు ఓదార్చబడుదురు అన్న వచనము ప్రకారం ప్రియులారా, ఇంతటి గొప్ప ఆదరణపూరితమైన దేవుని వాక్యాన్ని ఈ పరిశుద్ధ దినము మీ ముందుకు తీసుకురావడం నాకెంతో ఆనందముగా ఉన్నది. ప్రియులారా, దుఃఖించడానికి ఇష్టపడే మనిషి ఈ లోకములో కనిపించడు. ప్రతి ఒక్కరూ సంతోషముగా ఉండాలని కోరుకుంటారు. అలా జీవించడానికి ప్రయత్నిస్తుంటారు. మనము కూడా దుఃఖిస్తున్న వారిని సంతోషముగా ఉండాలని చెప్తాము, కానీ సంతోషంగానున్న వారిని దుఃఖించమని చెప్పము. కానీ దీనికి వ్యతిరేకముగా యేసు ప్రభువారు బోధిస్తున్నారు. అంటే మనము దుఃఖముతో ఉంటే చూసి ఆనందించేవాడా ఆయన అంటే అలా కానే కాదు. ఆయన శారీరకమైన దుఃఖము గురించి మాట్లాడుట లేదు, మనో దుఃఖము గురించి మాట్లాడుతున్నాడు. ప్రియులారా, మన పాపముల నిమిత్తము పశ్చాత్తాపముతో కూడిన దుఃఖము కలిగి ఉంటే మనము ధన్యులమవుతాం. దైవ చిత్తానుసారమైన దుఃఖము రక్షణార్థమైన మారు మనసు కలుగజేయును. ఈ మారు మనసు దుఃఖమును పుట్టించదు. అయితే లోక సంబంధమైన దుఃఖము మరణమును కలుగజేయును. ప్రియులారా, దైవ చిత్తానుసారమైన దుఃఖము దుఃఖమును పుట్టించదు, ఆనందముతో ముంచెత్తుతుంది. ఈ దుఃఖము మన హృదయాన్ని కృంగదీయదు, కృంగిన హృదయాన్ని ఉజ్జీవింపజేస్తుంది. ఈ దుఃఖము భారమైనది కాదు, భారమైన హృదయాన్ని తేలిక చేస్తుంది. అయితే లోక సంబంధమైన దుఃఖము మరణమును కలగజేయును. మరణము నుండి అంటే నిత్య మరణము నుండి తప్పించబడాలి అంటే దైవ చిత్తానుసారమైన దుఃఖము మనము కలిగి ఉండాలి. ప్రియులారా, ఇలాంటి దుఃఖము మనము కలిగి ఉంటే ఆయనే మనలను ఆదరిస్తాడు, ఓదారుస్తాడు. దేవుడు మమ్మును ఏ ఆదరణతో ఆదరించున్నాడో ఆ ఆదరణతో ఎట్టి శ్రమలలో ఉన్నవారినైనను ఆదరించుటకు శక్తి గలవారమగునట్లు ఆయన మా శ్రమ అంతటిలో మమ్మను ఆదరించున్నాడు అన్న వచనముల ప్రకారం ప్రియులారా, దేవుడు ఈరోజు మిమ్మల్ని ఓదారుస్తాడు. ప్రియులారా, ఒకవేళ ఈరోజు ఈ వాక్యము వినుచు మీరు మీ వ్యక్తిగత శ్రమల వల్ల మీరు బాధను అనుభవిస్తుండవచ్చు, లేక ఇతరుల మాటలతో మీరు బాధపడవచ్చును. మీరు చేయలేని విషయాలు వారు ఎత్తి చూపుతూ ఉండవచ్చును. ప్రియులారా, వారు మిమ్మల్ని దోషిగా తీర్చిదిద్ది ఉండవచ్చును. వారు మీరు పనిచేస్తున్న స్థలములో మీ పేరును పాడు చేసి ఉండవచ్చును. మరియు ఆ కారణంగా ప్రజలు మిమ్మల్ని తృణీకరించవచ్చును. ఇది ఎవరికి చెప్పాలో మీకు తెలియని స్థితిలో మీరు ఉండి ఉండవచ్చును. అయితే ఈరోజు ఈ వాక్యము వినుచున్న మీరు ఈలాగున ఎన్నో విషయాల ద్వారా మీ గుండె బ్రద్దలైపోవచ్చును. కాబట్టి ప్రియులారా, ఈరోజు ఈ వాక్యము వినుచున్న మీకు తోడుగా ఉండి మిమ్మల్ని ఆదరించే దేవుడు మీతో కూడా ఉన్నాడని మీరు మరవకండి. కాబట్టి మీరు దేని విషయము కూడా భయపడవలసిన అవసరము లేదు. ఒకవేళ ఈరోజు ఈ వాక్యము వినుచున్న మీ కుటుంబ సభ్యులు బాధలు ఎదుర్కొంటున్నప్పుడు వారు తమ వ్యాధి నుండి స్వస్థత పొంది తిరిగి వస్తారని మీరు ఆలోచిస్తూ ఉండవచ్చును. కానీ వారు సజీవముగా ఇంటికి తిరిగి రాలేదని మరియు అది మీ హృదయాన్ని బ్రద్దలు చేసి మిమ్మల్ని ఎన్నో బాధలలో ముంచివేసి ఉండవచ్చును. కానీ ప్రియులారా, దేవుడు మిమ్మల్ని ఆదరిస్తాడు. వారి ఆలోచనలు మరియు ప్రార్థనలు మీ వద్ద ఉన్నాయని ప్రజలు మిమ్మల్ని ఓదార్చడానికి ప్రయత్నించి ఉండవచ్చును. కానీ ఆ ప్రార్థనలు ఏవి మీ జీవితంలో పనిచేయకపోవచ్చును. కానీ ఈరోజు దేవుని యొక్క ఆదరణపూరితమైన మాటలు మీ హృదయాన్ని నింపుతాయి మరియు అది మీ ఆత్మను పునరుద్ధరిస్తుంది. కనుకనే మీరందరూ ధైర్యముగా ఉండండి. ప్రియ సహోదరి సహోదరులారా, అందుకే బైబిల్ ఏమంటుందో చూడండి. దుఃఖపడువారు ధన్యులు, వారు ఓదార్చబడుదురు అన్న వచనము ప్రకారం దుఃఖించే మీరు ఓదార్చబడతారు. అవును ప్రియులారా, ఈరోజు ఈ వాక్యము వినుచున్న మీరు ఆశీర్వాదాలను పొందుకుంటారు మరియు మీకు ఓదార్పు లభిస్తుంది. అందుకే పరిశుద్ధ లేఖన భాగాలను మనము గమనించినట్లయితే మన ప్రధాన యాజకుడు మన బలహీనతలయందు మనతో సహానుభావము లేనివాడు కాడుగాని సమస్త విషయాలలోనూ మన వలనే శోధింపబడినను ఆయన పాపము లేనివాడిగా ఉండెను అన్న వచనము ప్రకారం ప్రియులారా, మన బలహీనతల యందు మనతో కూడా ఆయన సహానుభావము కలిగి ఉంటూ శోధింపబడి ఉన్నాడు. అయినప్పటికీ ఆయన పాపము లేనివాడిగా ఉండెను. అలాగుననే మనము కూడా ఉండవలెనని ఆయన మన పట్ల కోరుకొనుచున్నాడు. అంత మాత్రమే కాదు ప్రియులారా, యేసు క్రీస్తు ప్రభు ఈ భూమి మీద జీవించినప్పుడు ఆయన కూడా మన వలనే శోధింపబడ్డాడు. ఆయన కూడా ఎన్నో శోధనలను అనుభవించాడు. సిలువకు వెళ్లే ముందు ఆయన ఎన్నో విమర్శలను కూడా అనుభవించాడు. ప్రజలందరూ ఆయనను దూషణ మాటలతో విమర్శించారు. అనేక మాటలతో ఆయనను బాధపెట్టారు. ఆయన తన శారీరక బాధతో కూడా మానసిక బాధను కూడా అనుభవించాడు. ప్రియులారా, ప్రజలు వీడు ఇతరులను రక్షించెను, తన్ను తానే రక్షించుకొనలేడు. ఇశ్రాయేలు రాజుగదా, ఇప్పుడు సిలువ మీద నుండి దిగిన ఎడల వాని నమ్ముదుము అని చెప్పారు. ప్రియులారా, ప్రజలు ఆయన ముఖము మీద ఉమ్మవేసి ఆయనను అవమానిస్తూ ఆయనను తిరస్కరించాడు. దేవుడు గెత్సెమనే తోటలో ఉన్నప్పుడు ఆయనను ఓదార్చడానికి ఒక దేవదూతను పంపాడు. మరియు ఆ దేవదూత సిలువను భరించడానికి ఆయనను బలపరిచింది. ప్రియులారా, ఒకవేళ ఈరోజు ఈ వాక్యము వినుచున్న మీరు అనేక శ్రమలు లేదా సంతానము లేకుండా ఒంటరిగాను లేక ఉద్యోగము, అప్పులు, ఇంకా ఇతరేతర సమస్యలను ఒంటరిగా ఎదుర్కొంటూ ఆదరించేవారు లేరని వేదన పడుచున్నారా? అయితే దిగులు పడకండి. ఎందుకంటే మీ జీవితాలను దేవునికి సమర్పించి ఆయన ఆదరణ కొరకు కనిపెట్టుకొని ఉండండి. ఈరోజు ఈ వాక్యము వినుచున్న మీరు దేవుని చేత ఓదార్చబడాలంటే ప్రియులారా, ఆయనకు మీ జీవితాలను సమర్పించుకొని దీనత్వాన్ని కలిగి ఉన్నట్లయితే దీనులను ఆదరించిన దేవుడు నిశ్చయముగా ఆయన ఈరోజు ఈ వాక్యము వినుచున్న మిమ్మల్ని కూడా ఓదార్చడానికి దేవుడు తన వాక్యాన్ని మరియు ఒక దేవదూతను కూడా మీ యొద్దకు పంపుతాడు. ప్రియులారా, మీ యొద్దకు వచ్చే లక్షలాది మందికి ఆయన మీ ద్వారా ఓదార్పునిచ్చి మీ దుఃఖాన్ని సంతోషముగా మారుస్తాడు. అట్టి రీతిగా మన జీవితాలను స్థిరపరచుకొనుటకు అట్టి కృప, ధన్యత దేవుడు ఈ సమయంలో ఈ వాక్యము వినుచున్న మీకును మీ కుటుంబమునకును మరియు మీ ప్రియులగు వారికి ఇప్పుడు ఎల్లప్పుడూ సదా ఎల్లకాలము దయచేసి మిమ్మలందరినీ ఆయన తన శక్తి కలిగిన రెక్కల చాటున భద్రపరిచి సంరక్షించి కాపాడునుగాక.
ఆమేన్. ప్రార్థన. సకల ఆశీర్వాదాలకు కారణభూతుడవైన, సమస్త ఆదరణకు కర్తవైన మా ప్రియ పరలోకపు పరమతండ్రి, మీ దయగలిగిన నామానికి స్తుతులు స్తోత్రాలు వందనాలను తెలియజేయుచున్నాం. దేవా, గడిచిన వారమంతా మమ్మల్ని మీ కృపలో భద్రపరిచి మరొక శ్రేష్టమైన పరిశుద్ధ దినములోనికి మమ్మల్ని సజీవముగా ప్రవేశింపజేసి, అయ్యా మీ ఆలయములో చేరి మీ వాక్యాన్ని విని మా జీవితాలను సరిచేసుకునే గొప్ప ధన్యతను ఈ నూతన దినమున మీరు మాకు దయచేసిన విధానానికి మీకే కృతజ్ఞత వందనములను తెలియజేయుచున్నాం. దేవా, మా దయనీయ స్థితిలో నీవే మాకు ఆదరణకర్తగా ఉండి మమ్మల్ని ముందుకు కొనసాగునట్లు చేయము. ప్రభువా, నీవు మాత్రమే మా నిరీక్షణ మరియు ఓదార్పు. అయ్యా, మేమెల్లప్పుడూ నీపై మాత్రమే నమ్మిక కలిగి ఉండుటకు మాకు సహాయము చేయము. దేవా, మా విమోచన కోసం మరియు మా ఆదరణ కోసం మేము నీ వైపు చూస్తున్నాం. అయ్యా, నీవు దప్పిగలవాని మీద నీళ్లను, ఎండిన భూమి మీద ప్రవాహ జలములను కుమ్మరించెదను అని సెలవిచ్చిన ప్రకారం, అయ్యా మా సంతతి మీద నీ ఆత్మను కుమ్మరించెదనని వాగ్దానము చేసినట్లుగానే ఈరోజు నీవు మమ్మల్ని మరి మా కుటుంబాలను ఆశీర్వదించుము. అయ్యా, నీ దక్షిణ హస్తముతో మమ్మల్ని ఆదుకొనుము. ఆదరణకర్తయై పరిశుద్ధాత్మ దేవుడుగా ఉన్న నీవు మాతో ఉండి మమ్మల్ని ఓదార్చుము. మా ఒంటరితనమును తొలగించి అనేకులకు మమ్మల్ని దీవెనకరముగా మార్చుమని నీ పాద సన్నిధిలో వేడుకొనుచున్నాం.
దేవా, ఈరోజు జన్మదిన వివాహ వార్షికోత్సవాలు జరుపుకొంచున్న ప్రతి బిడ్డ కొరకు ప్రత్యేకంగా మీ పాద సన్నిధిలో ప్రార్థిస్తున్నాం. ప్రతి బిడ్డను మీ నూతన దయాకిరీటము ద్వారా ఆశీర్వదించి రాబోయే కాలమంతా కూడా నా తండ్రి ఫలభరితమైన సంతోషకరమైన కుటుంబ జీవితమును బిడ్డలకు దయచేయమని వేడుకొనుచున్నాం. దేవా, శారీరక మానసిక బలహీనతలతో మీ వైపు చూస్తున్న ప్రతి బిడ్డ కొరకు ప్రార్థిస్తున్నాం. విష జ్వరాల ద్వారా బాధపడుతున్న బిడ్డల కొరకును ప్రార్థిస్తున్నాం. బిడ్డలందరినీ మా కోసం గాయపడిన మీ పరిశుద్ధమైన హస్తముతో తాకి సంపూర్ణ ఆరోగ్యమును బిడ్డలకు దయచేయమని వేడుకొనుచున్నాం. ఆ బిడ్డలకు వైద్య పరిచర్య చేస్తున్న ప్రతి బిడ్డను వారి కుటుంబాలను కూడా మీరు జ్ఞాపకము చేసుకోమని వేడుకొనుచున్నాం. దేవా, శాంతి సమాధానాలు లేని కుటుంబాల కొరకు ప్రార్థిస్తున్నాం. విచ్ఛిన్నమైన కుటుంబాల కొరకు ప్రార్థిస్తున్నాం. ఈ దినాన బిడ్డలతో మీరు మాట్లాడి శాంతి, సమాధానము, ఐక్యత, ప్రేమ, నమ్మకమును కలిగించి విచ్ఛిన్నమైన ప్రతి కుటుంబమును తిరిగి మీ పరిశుద్ధ నామమున కట్టుమని వేడుకొనుచున్నాం. దేవా, ఈ సమయంలో ఈ ప్రార్థనలో ఏకీభవిస్తున్న ప్రతి బిడ్డను మీ హస్తాలకు అప్పచెప్తా ఉన్నాం. ప్రతి బిడ్డ యొక్క హృదయవాంఛను ఎరిగిన దేవుడవైంటున్నావు. అయ్యా, ఏ బిడ్డ ఈ అక్కర ఈ అవసరత చేత మీ వైపు చూస్తూ వారి ప్రార్థన మనవులను మీ పాద సన్నిధిలో పెట్టుచున్నారో ఆకాశము నుండి వారి ప్రతి ప్రార్థన మనవిని మీరు ఆలకించి వారి జీవితాలలో, వారి కుటుంబాలలో, వారి దాంపత్య జీవితంలో, ప్రాముఖ్యంగా వారి ఆధ్యాత్మిక జీవితంలో ఉన్న ప్రతి శోధన, ఆయాసము, దుఃఖము, లేమిని తీసివేసి మీ ఆకాశపు వాకిళ్లను విప్పి మీ సమృద్ధికరమైన దీవెన ఆశీర్వాదాల చేత బిడ్డల జీవితాలను, కుటుంబాలను దీవించి ఆశీర్వదించి తృప్తిపరిచి మీ కృపల భద్రపరుచుకొని ముందుకు నడిపించమని సమస్త స్తుతి, ఘనత, మహిమ మీకే చెల్లించు మా రక్షకుడును మీ ప్రియకుమారుడైన యేసుక్రీస్తు శక్తి కలిగిన నామమున ప్రార్థించి స్తుతించి అడిగి పొందుకొని ఉన్నాము తండ్రి. ఆమేన్.